2 ఇయర్స్ బ్యాక్ ఏం జరిగిందంటే, ఈ అమ్మాయి డిస్కనెక్ట్ అయింది మధ్యలో. మళ్ళా వీడు మర్చిపోయే టైంకి మళ్ళా కనెక్ట్ అయితది. అంటే లాస్ట్ మొమెంట్‌లో కాల్ చేస్తది.
ఓకే, పర్లేదు వదిలేసుకున్నాం, ఇది అయిపోయింది, అంతా అయిపోయింది అనే టయానికి మళ్ళా కాల్ చేసి మళ్ళీ మాట్లాడడం.
హ్మ్. మళ్ళా మాట్లాడుతది.
ఓకే.
మళ్ళా 2 ఇయర్స్ కింద జరిగింది. ప్లస్ 1 ఇయర్ కింద కూడా సేమ్ అట్లనే జరిగింది. మధ్యలో 3 మంత్స్ మాట్లాడలే. అప్పుడు 6 మంత్స్ మాట్లాడలేదు. ఇప్పుడు మధ్యలో 3 మంత్స్ మాట్లాడలేదు. ఇప్పుడు తర్వాత లాస్ట్ మొమెంట్‌లో ఓకే. నేను దీని నుంచి బయటపడ్డా అనే టైం మళ్ళా కనెక్ట్ అయితది. ఇది ఇక్కడ వరకు రావడం ఎందుకంటే, నాకు తెలిసి మాకొచ్చిన టాకు ఒకటే రూమ్‌లో ఉంటున్నాం గదా! తిరిగిండు హైదరాబాద్ నుంచి. నేను కాలేజీ ఘట్కేసర్ అమ్మాయిది. ఆ అమ్మాయి దగ్గరికి పోతున్నా అంటే అందరం పోయినాం. లాస్ట్‌కి అమ్మాయి ఏమనేసిందంటే, మీ ఫ్రెండ్స్ ఎవరో నాకు తెలవదు. నువ్వెవరో నాకు తెలవదు. నాకు ఇబ్బంది పెడుతున్నారు, నాకు టార్చర్ పెడుతున్నారు. అది ఇది అని మాట్లాడింది. ప్లస్ ఈ అబ్బాయి కూడా చనిపోవడానికి కారణం ఏంటిదంటే, అమ్మాయి నుంచి కాల్ కాదు. ఇప్పుడు వాళ్ళ పేర్లెందుకు గాని, వాళ్ళ పెద్దమ్మ గాని, వాళ్ళ మామ వాళ్ళ సైడ్ నుంచి గాని, ఇద్దరు ముగ్గురు ఉంటారు కదా మధ్యలో. వాళ్ళ సైడ్ నుంచి <smacks lips> pressure బాగా పడిందన్నట్టు ఈయనకి. జస్ట్ లాస్ట్ మా కాల్ ఏంటిదంటే, మేము విన్న లాస్ట్ రికార్డ్ ఏంటిదంటే, డైరెక్ట్ ఈ నాగరాజు వాళ్ళ డ్యాడీకి ఫోన్.